అమ్మా, ఏం జరుగుతుంది మీ బస్తీలో? ఏం జరుగుతుంది అసలు? అంతా రోడ్ల మీదనే ఉండరు.
మరి ఏం చేయాలమ్మా? ఇంకేం ఉండాలి? ఇంకేం రోడ్ల మీద పడేసాడు, ఇంకేం చేయాలి? కడుపు కాల రోడ్ల మీద పెళ్ళం పిల్లలు వచ్చి డబుల్ బెడ్రూమ్లో సంసారం చేయమన్నారు. అది చేసినాక మేము చేస్తాం, అది చేయదు మేము ఎక్కడ చేయాలి చెప్పు?
పింఛన్లు లేవు, ఏం లేవని అవి కూడా చెప్పండి.
మేము 5 బిడ్డలను పెళ్లి చేసుకుంటాం, అప్పు ఎక్కడికి నేర్పినాము. పిల్లలు ఎట్లా చూసుకోవాలి, ఎట్లా ఇప్పుడు ఈ కష్టం చేత అవుతా? ఇప్పుడు ఏం పని చేయాలి? అప్పుడు అంటే చేతనైంది చేసినాం, ఇప్పుడు ఏం చేత అవుతుంది? వాళ్ళు తెచ్చి పెడితే ఒకటి తినాలి, గమనం ఉండబడాలి. ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఇప్పుడు కాల్ చేయాలి, కాల్ చేయాలంటే ఎక్కడ పోవాలి? ఏ రాజ్యం పోవాలి?
మూసీని ప్రక్షాళన చేసేందుకే మూసీకి పక్కన ఉన్నటువంటి ఇళ్ళ మీద చెరువుల కబ్జాల మీద వదిలేసిండు. ఇప్పుడు మూసీ పక్కన ఉన్నటువంటి బెల్ట్లో ఇళ్ళని కూడా మార్కింగ్ చేసి అవి కూడా తీసేస్తామంట.
మూసికి దానికి ఎంత దూరం ఉందమ్మా తీసేస్తున్నాడు. మనకు న్యాయమేనది? ధర్మతనానికి ఇవన్నీ చేస్తుంటే మరి ఇప్పుడు గరీబులు అందరూ ఎక్కడ పోయి బతకాలి? ఇప్పుడు రోడ్ల మీద ఉండాలి కదా. డబుల్ బెడ్ ఏం సరిపోతుంది? 5 బిడ్డలు 5 అందరూ వాళ్ళకి సరిపోతుందా? సరిపోదు.
ఉన్న వాళ్ళకే ఇస్తలేడు, తీసేవతల మాకేమి ఇస్తాడు?
ఇంకా మనకి ఇస్తారు. అది ఏ రాజ్యంలో ఎత్తేస్తాడో, ఏ రాజ్యంలో ఎత్తేస్తున్నాడు.
అప్లికేషన్లు ఎప్పటి నుంచో పెట్టుకున్న వాళ్ళకే లేవు.
ఓరి ఓరి మాకు గొంతులు గులబడుతున్నాయి తిరిగి తిరిగి.
మరి ఇక్కడ మీ ఇల్లులు కూడా ఒకటి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు, దానికి సమ్మతమేనా?
మాకు ఇంకేం చెప్పలే, మేము వద్దాం, మా ఇల్లు మాకే కావాలన్నాం, మా ఇల్లు మాకే కావాలని చెప్పి
ఏందంటావు మరి మొత్తం ఏం చెప్తావు గవర్నమెంట్కి?
ఇంకేం చెప్తాం? మా గవర్నమెంట్ ఏం మాట్లాడుతాం? ఇప్పుడు మాట్లాడినాక చూడాలి. అదే
గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటావు? వాళ్ళందరూ గవర్నమెంట్లో లేరు కానీ గవర్నమెంట్ సార్కి
మేమైతే మా ఇల్లు మాకే కావాలమ్మా, అంతే. మాకు గవర్నమెంట్ ఇల్లు వద్దు, మాకు డబల్ బెడ్రూమ్ వద్దు.
ఆయన పింఛన్లు వద్దు, ఏమొద్దు, ఆయన బస్సు ఫ్రీ వద్దు, ఏమొద్దు అని చెప్పు.
పింఛన్లు వేస్తలేడు ఆడ, పింఛను వేస్తలేడమ్మా, పింఛను ఏం లేదు.
పింఛన్ కూడా వస్తుంది. అవు, 4000 చిల్లర పెంచుతా అన్నాడుగా.
పింఛను 2000 ఈయన కేసీఆర్ కొడుకు ఇచ్చాడు 2000. అవి పడతాడు, ఇవి పడతాడు, ఏమి లేవు.
ఇప్పుడు మామూలుగా 2000 వచ్చే పెన్షన్ కూడా వస్తలేదా?
వస్తలేదు, వస్తలేదు.
ఎందుకు?
మరి ఏం చేసిండు?
ఎన్ని నెలలు అయింది?
4 నెలలు 5 నెలలు పింఛను వస్తాడు
మరి పెన్షన్ లేకపోతే ఎట్లమ్మా? మందులు నీకు నీ అవసరాలు ఉంటాయి కదా.
రారు. మీ నుంచి రాళ్ళు, మేమేం చేయాలంటారు వాళ్ళు. మీ నుంచి రాళ్ళు, మేమేం చేయాలంటారు వాళ్ళు.